నెక్స్ట్ కలెక్షన్ అండి, మార్కెట్లోకి మరో విధమైన కొత్త రకమైన ఫ్యాబ్రిక్ అనమాట. సో సాఫ్ట్ silk అండ్ చాలా బాగుంటుంది, చాలా కంఫర్ట్గా ఉంటుంది. లైక్ మనకి ముగ్ధా సిల్క్ ఐటమ్ లాగా. ఇది వచ్చేసి మనకి పియా మిలాన్ శారీస్ అనమాట. సో ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్లో ఉంటుంది. Black and maroon combination, awesome combination కదా. సో బ్లాక్ చూస్తే ఇంకా నాకు అందులో ఏ డిజైన్ చూసినా నచ్చుతుంది. So black and maroon combination చాలా క్లాసీగా ఉంటుందండి. కట్టుకుంటే నిజంగా చాలా క్లాసీగా ఉంటుంది. డెఫినెట్గా 100% కట్టుకొని చూపిస్తాను ఏదో ఒక రోజు టైం చూసుకొని. చాలా క్లాసీగా ఉంది అండ్ సాఫ్ట్ ఉంది శారీ. సాఫ్ట్ ముగ్ధా సిల్క్ ఐటమ్ ఉంటుంది కదా, సేమ్ అదే విధంగా అంత సాఫ్ట్, చాలా బాగుంది. అండ్ మంచి కలంకారీ ప్యాటర్న్, క్లాసీగా కట్టుకొని సిల్వర్ జ్యువెలరీగా పెట్టుకుంటే అద్దరిపోతుంది శారీకి. సో ఎవరికైనా ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా సెట్ అయిపోతుంది. బ్లాక్ అండ్ మరూన్ కాంబినేషన్ బాగుంది కదా, చాలా బాగుంది. బాగుంది కాదు, చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్, 2-5 మినిట్స్లో కట్టుకోవచ్చు, 5 మినిట్స్ కూడా పట్టదు. Next colour vice versa. So ఇది మనకి red and black combination, maroon shade red ఉంటుంది కదా, అది డార్క్, చాలా డార్క్, మీకు కనిపించేదానికన్నా చాలా బాగా కనిపిస్తుంది బయట. సో 2 కాంబినేషన్స్ కూడా అదిరిపోయాయి. 2 డెఫినెట్గా 100% కట్టుకొని చూపిస్తా. చాలా బాగా అనిపించాయి నాకు. సాఫ్ట్ ఉన్నాయి నాకు, ఇట్లా మంచిగా సాఫ్ట్గా ఇట్లా క్లాసీగా మంచిగా అనిపించే శారీస్ అనమాట. మళ్ళీ కలంకారీ ప్యాటర్న్ ఇట్లా హ్యాండ్లూమ్ టైపు అట్లా అనిపిస్తే చాలా నచ్చుతాయి నాకు. సో సింగిల్ పొర వేసుకోవడానికి ఇంకా ఈజీగా ఉంటుంది, మెయిన్ ప్లస్ నాకు అది. సో పల్చగా ఉన్నాయనుకోండి లోపల కనిపిస్తూ ఉంటుంది మనకి, అట్లా కట్టుకోవడం రాదు. సో అదే ఇలాంటి శారీస్ అనుకోండి సింగిల్ పొర ఈజీగా వేసుకోవచ్చు. నాకు చాలా ఇష్టం సింగిల్ పొర, ఇట్లా శారీస్ అన్నిటికీ ఇట్లా వేసుకోవడమే నచ్చుతుంది. సో హ్యాపీగా ఇలా వేర్ చేసుకోవచ్చు శారీ.